హాయ్ అండి, నేను మీ దేవి సందీప్. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో అంటే నేను ఎప్పుడు కూడా ఇలాంటి టాపిక్స్ మీద ఎప్పుడు మాట్లాడలేదు. కానీ నాకు ఒక అంటే న్యూస్ చూస్తుంటే, రీల్స్ చూస్తుంటే పదే పదే ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో గురించి అంటే నాకు అనిపించింది, అంటే చాలామంది దేవుడు లేడు, దేవుడు మంచోడు కాదు, దేవుడు ఇలాంటి వాడు, దేవుడు ఇలా ఎందుకు చేస్తున్నాడు అంటే దేని గురించి అని అంటే కర్నూలు బస్సు యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ ఇన్సిడెంట్ గురించి. నిజంగా చెప్పండి, దేవుడు లేడు అనడానికి ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా? కానీ దేవుడు ఉన్నాడు అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి కదా. సో అంటే అలా అని వాళ్ళు చచ్చిపోవడము, అందులో చాలామంది అంటే ఫ్యామిలీస్ ఉన్నాయి, బాధపడుతున్నారు. ఎవరికైనా బాధ ఉంటుంది, అంటే మన తోటి మనుషులు వాళ్ళు. సో అలాంటి వాళ్ళు అలా చనిపోవడము, లేదంటే అలాంటి ఇన్సిడెంట్ జరగడం మనం యాజ్ ఏ పీపుల్స్గా మనకి చాలా బాధ ఉంటుంది. కానీ ఒక విషయం చెప్పండి, దేవుడు లేడు అని ఎలా అలా చెప్తారు? అంటే మనకి చెడు జరిగితే దేవుడు లేడని, అలాగే మనకి మంచి జరిగితే దేవుడు ఉన్నాడని ఎప్పుడు దేవుడిని జడ్జి చేయొద్దు. ఈ ప్రపంచంలో నిన్ను నిన్నుగా అంటే రక్షించగలవాడు, శిక్షించగలవాడు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడు మాత్రమే. అంటే చాలామందికి దేవుడు లేడని ఇట్లా ఏవేవో వీడియోస్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే ఎవరి కర్మానుసారం వారి జీవితంలో మార్పులు, జనన మరణాలు అనేది సహజం. అలా అని ఎవ ఇప్పుడు వాళ్ళు ఎన్నో జర్నీస్ చేసి ఉంటారు, ఎంతో జీవితాన్ని అనుభవించి ఉంటారు, కొంతమంది అనుభవించిన వాళ్ళు. కానీ ఈ భూమి మీద వాళ్ళకి ఇన్ని రోజులు మాత్రమే అని ఉంటుంది కదా. ఏదైనా తలరాతను మించింది కర్మ అనుసారంగా జరిగేది. ఏదైనా కూడా మనం యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్స్గా యాక్సెప్ట్ చేయాలి, అంతేకాని దేవుణ్ణి అలా నిందించడం కరెక్ట్ కాదు. చివరికి మనం చచ్చిపోయినప్పుడు కూడా ఆ శివయ్యే శ్మశానంలో బూడిద రూపంలో బూడిదవై ఉంటాడు. సో నేనైతే చెప్తున్నాను, అంటే నాకు అనిపించింది ఈ సిచ్యువేషన్ అలా చెప్పడం కరెక్ట్ కాదు. దేవుడిని ప్రతిదానికి నిందించటం బదులు దేవుడు ఉన్నాడు, దేవుడు ఎవరినైనా రక్షిస్తాడు అని చెప్పుకోవడం మనం మంచిది కదా. నేనైతే చాలా బాధపడ్డాను, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుడు మంచోడు కాదు, దేవుడు నాకు ఇలా చేస్తున్నాడు, దేవుడు అలా అన్యాయం చేస్తున్నాడు అంటే దేవుడికి ఎప్పుడు ఎలా ఎవరికి ఏం చేయాలో తెలియదా అండి? ఆయన సృష్టించిన మనుషుల్లో మనం కదా. సో నాకు ఈ టాపిక్ అంటే ఈ విషయం నాకు చాలా బాధ అనిపించింది. ఓకే వాళ్ళు చనిపోయారు అంటే ఒక చిన్న కొటేషన్ చదివాను నేను, చచ్చిపోయిన శవాన్ని చూసి చావబోయే శవాలు ఏడుస్తున్నాయి అంటే. ఈరోజు ఎవరం శాశ్వతం కాదు, అలా అని చెప్పేసి ఎవరికి హాని జరగాలని కూడా మనం కోరుకోము. కానీ దేవుణ్ణి అంటే నాకు దేవుడి మీద వచ్చింది కాబట్టి నేను చాలా అంటే నాకు బాధ అనిపించింది. ఎందుకు మనుషులు అంటే ఇంత ఆలోచిస్తున్నారు? జస్ట్ మనం ఒక హ్యూమన్ బీయింగ్స్, మనం ఇక్కడ ఈరోజు ఎవ్వరం ఎక్కడ ఎప్పుడు ఎలా పోతామో ఎవరికీ తెలియదు. కానీ ఉన్న రోజులు ఆ దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు అని ఏ రూపంలో అయినా, అది జీసస్ కావచ్చు, అల్లా కావచ్చు, శివయ్య, ఏదైనా మనము నమ్మితే కదా అది ఏదైనా తెలిసేది.